స్ట్రాంగ్ రూమ్ భద్రతపై కేఏ పాల్ సందేహాలు. స్ట్రాంగ్ రూమ్ భద్రతపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ మరోసారి సందేహాలు లేవనెత్తారు. ఈవీఎం స్టోర్ చేసిన స్ట్రాంగ్ రూమ్ భద్రతపై తమకు అనుమానాలు ఉన్నాయన్నారు. స్ట్రాంగ్ రూమ్కు సంబంధించి లైవ్ లింక్ ఇవ్వాలని కోరారు. సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వాలని ఆర్ఓని అడిగామని తెలిపారు. గతంలో లైవ్ లింక్ ఇచ్చారనే విషయాన్ని కేఏ పాల్ గుర్తు చేశారు. ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలు భారీగా డబ్బులు పంచాయని, మద్యం సరఫరా చేశాయని కేఏ పాల్ ఆరోపించారు. ఓటర్లకు తాను రూపాయి కూడా పంచలేదని స్పష్టం చేశారు. విజయంపై తనకు నమ్మకం ఉందని ధీమా వ్యక్తం చేశారు. ఓట్ల లెక్కింపు రోజున అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాలని కేఏ పాల్ కోరారు.
ఎంత దౌర్జన్యం, ఎంత అవినీతి చూడండి. మూడోది, 6 గంటలకి ఓట్లు వేయడం జరిగింది. కొందరు లేట్గా ఎంట్రీ తీసుకున్న తర్వాత 7, 8. నేను తెల్లవారు 3 వరకు వరుసలో ఉన్నాను. ఎస్కోట్ ఏమో విజయనగరం పంపించేశారు, రాలేదు. ఇక్కడ పార్లమెంటరీ ఆధ్వర్యంలో జరిగిన ఎలక్షన్ ఆర్ఓ గారు ఇక్కడ ఉంటారు. విజయనగరం ఆర్ఓ కలెక్టరేట్కి పంపడం అది ఇల్లీగల్, అనెథికల్ ఇవ్వడం. రెండోది, పక్కనున్న భీమిలి, గాజువాక 3, 4, 5 వరకు రావడానికి కారణాలు ఏంటని ఇన్వెస్టిగేట్ చేశారు. అందులో కొందరు ఏజెంట్లు బయట పంపించేసిన తర్వాత డబ్బులు ఇచ్చి బటన్లు నొక్కించుకుంటున్నారు. అది ఎంతసేపు పడుతుంది? 7 సెకండ్లకు ఒక బటన్, అంటే నిమిషానికి 60 సెకండ్లలో మీరు కనీసం 6 వేసుకోండి, 5 వేసుకోండి, 10 నిమిషాల్లో 50, 20 నిమిషాల్లో 100, 30 నిమిషాల్లో 150. ఈ 2000 బూతుల్లో 1000 బూతుల్లో 150 ఓట్లు అటు ఇటుగా పోలైందంటే దాదాపు 1.5 లక్షల ఓట్లు. వేసింది ఎవరు? వాళ్ళ మనుషులు. వేయించింది ఎవరు? వాళ్ళ మనుషులు. స్లిప్లు ఇచ్చింది ఎవరు? వాళ్ళ మనుషులు. ఇవన్నీ రుజువులతో ఉన్నాయి. 135 బూతులు. ఇంకా డబ్బు పంచడం గురించి అయితే నేను మీకు చెప్పవసరం లేదు, మీరే నాకు చెప్తారు. 2000, 3000, 4000, 5000 ఓట్లు పంచడం, అంతేకాకుండా లీడర్స్కి కోట్ల రూపాయలు ఇవ్వడం. ఇంకా షాకింగ్ ఏంటంటే ఎలక్షన్ కమిషనే రిలీజ్ చేసింది 8009 వందల కోట్ల రూపాయలు cash and gold liquor seize చేసాం. అంటే అర్థం ఏంటి? 1% సీజ్ చేసాం అనుకుందాం, 9,000 కోట్లు అంటే 99 లక్షల కోట్లు, అంటే $110 billion. Election Commission is confessing that they have seized 1%, 9,000 crore. I'm estimating 100 times minimum, 1000 times ఉండొచ్చు. ఎక్కడ ఎలక్షన్స్ అయినప్పటికీ మిమ్మల్ని అడిగారు చాలా మంది, ఇక్కడ ఎవరు గెలుస్తున్నారని. ఈరోజు కూడా అడిగారు, సార్ మీరే లీడ్లో ఉన్నారంటే మీరే చెప్పారు. ఒక రూపాయి పంచలేదు, ఏ పని నీతి నిజాయితీగా మాకు కొరకు వచ్చింది. ఇంకెవరైనా క్యాండిడేట్ ఉంటే రండి, కూర్చున్నాం ప్లీజ్. ఇప్పుడు Mister Hari, an advocate, MP candidate, I want you to speak.
ఫ్రేమ్ కదిలిపోతుంది.
Each of you tell your experience. Please start with
నేను వైకాపా ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేశాను. అందరికీ తెలుసు. దురదృష్టవశాత్తు మేము అందరికీ అడుగుతుంది కలెక్టర్ గారిని సీసీటీవీ ఫుటేజ్ గురించి అడుగుతున్నాం. కానీ నా సింబల్ కూడా సీసీటీవీ ఫుటేజ్. ఆ సీసీటీవీ ఫుటేజ్ మీదే నేను పోటీ చేస్తాను.
సింగిల్ పెట్టాలి,
చాలా దిక్కుల మీరు అందరూ చూసే ఉంటారు, ఫెసిలిటీస్, మినిమం ఆఫ్ ఫెసిలిటీస్ కల్పించలేదు.
సింగిల్ పెట్టాలి.
చాలామంది వృద్ధులు వెనక్కి వెళ్ళిపోయారు, ఎండలో నిల్చోలేకపోతున్నాం బాబు, మాకు టెంట్ వేయలేదు. అక్కడ ఎండ పడుతుంటే ఇక్కడ టెంట్ వేసారు. ఇది రికార్డులో తెలియదు. ఇక్కడ టెంట్ ఎవరికి కావాలండి? నీళ్ళలో ఉన్నారు, వాళ్ళు లైన్లో ఉన్నారు. పాపం చాలామంది వృద్ధులు బ్యాక్ వెళ్ళిపోయారు. అండ్ ఆల్సో మేము రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఒక్క నిమిషానికి ఆల్మోస్ట్ ఒక ఓటు వేస్తుంది, గంటకి 60 ఓట్లు వేస్తుంది. మీరు ఇచ్చిన 10 గంటల్లో 600 ఓట్లు తప్ప ఎక్స్ట్రా వేయలేదు. మీరు ఎందుకు పోలింగ్ బూత్లో ఈవీఎంస్ కొంచెం ఎక్స్ట్రా పెట్టడానికి ఎందుకు మీరు చూడట్లేదు? రాత్రి 1 గంట వరకు చేయించాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే మీరు రాత్రి 7 వరకు కరెక్ట్ పోలింగ్, ఆఫ్టర్ 7 ఇంకేదైనా పోలింగ్ అవుతుందా? మినిమం కామన్ సెన్స్ చెప్పండి. నిమిషానికి ఒక ఓటు వేయండి, గంటకి 60 ఓట్లు వేస్తారు. మీరు ఇచ్చిన టైం ఎంత? 11 గంటలు, అంటే 660 ఓట్లు.
చేసుకోవడానికి
అది మీరు ముందే ఎక్స్పెక్ట్ చేసి పోలింగ్ బూత్లు పెంచినట్టయితే బహుశా 6 గంటలకి లేదంటే 7 గంటలకి మీకు పోలింగ్ అయిపోయింది. మీరు ఈ మాత్రం మినిమం కూడా ఆలోచించకుండా ఎలక్షన్స్ కండక్ట్ చేయడం చాలా ఘోరం. దట్టు నేను నా కళ్ళతో నేను చూశాను, ఒక పోలింగ్ బూత్లో ఒక ప్రముఖ పార్టీ తాలూకా మెంబరు డైరెక్ట్గా కారు వేసుకొని పోలింగ్ బూత్లోకి వచ్చేస్తే మీరు ఏం చేస్తారు? It's completely not conscience. నా కళ్ళతో నేను చూశాను, నా దగ్గర ప్రూఫ్ ఉంది. ఇదా ఎలక్షన్ జరిపే పద్ధతి? మేము అడుగుతున్నాం, చాలా అడిగాం. అట్లీస్ట్ సార్ వర్షం వచ్చేటట్టుంది, అంబ్రెల్లా ఏదైనా పెట్టి అంటే బడ్జెట్ లేదండి, మీరు ఫిల్అప్ చేసుకోండి. అంటే మీకు బడ్జెట్ లేకపోతే ఎందుకండి ఎలక్షన్ కండక్ట్ చేయండి? మోరల్స్ ఉన్నాయండి ఎలక్షన్స్లో? 144 సెక్షన్ అన్నారు, ఎక్కడ కనబడ్డదండి? మీకు అందరికీ తెలుసు 144 సెక్షన్ లాస్ట్ 2 డేస్ గుంపులు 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 కింద తిరిగారు. ఇలాగైతే ఒక ఇండిపెండెంట్గా మేము 33 మంది పోటీ చేశాం.